పొలం వివాదంలో ఓ కుటుంబం ఓ వ్యక్తిపై మారణ ఆయుధాలతో దాడి చేశారు. ఈ దాడిలో ఆ వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం గట్టమీదపల్లిలో భూ వివాదం మారణాయుధాలతో దాడికి దారితీసింది. పొలం దారి విషయంలో వన్నెబోయిన సీను, సాధనబోయిన సుబ్బారావు కుటుంబాల మధ్య ఎన్నో ఏళ్లుగా వివాదం నడుస్తుంది. వన్నెబోయిన సీను తన పొలంలో పంట వేసుకుని సాగు చేసుకుంటున్నారు. ఆ పొలంలోకి పోవటానికి సాదబోయిన సుబ్బారావు పొలంలోంచి వెళ్లాల్సి ఉంది. దాంతో తన పొలంలో నుండి దారి ఇవ్వకపోవటంతో దారి విషయంలో గొడవలు జరుగుతున్నాయి. దాంతో పొలం మీదకు పోతున్న సీనుపై సాదబోయిన సుబ్బారావు దారి కాచి అతను ఇద్దరి భార్యలతో పాటు కుటుంబ సభ్యులతో కళ్లల్లో కారం కొట్టి గొడ్డలితో నరికి వదిలివేసి వెళ్లిపోయినట్లు బాధితుడు తెలుపుతున్నాడు. వారు వెళ్లిపోయిన తరువాత గాయాలతో గ్రామంలోకి వచ్చిన అతనిని హుటాహుటిన ఎర్రగొండపాలెం తరలించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు బాధితుడిని పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు.
మరి 10 సంవత్సరాల నుంచి రోడ్డు రస్తా కోసం మేము ఫైట్ చేస్తున్నాం. ఆ రోడ్డు రస్తా లేదని వాడు ఉన్నదని మేము రికార్డు పరంగా 83లో మా నాన్నగారికి 14 సెంట్లు రిజిస్టర్ చేసి ఇచ్చింది. అది కోర్టు ద్వారా కూడా ప్రాసెస్ నడుస్తుంది. తర్వాత వాడు రోడ్డు తీయటం వల్ల మేము రోడ్డు పోపించుకొని నడుస్తున్నాం. మాది 10 ఎకరాలు బీడు పెట్టాడు. గతంలో ఒక 3 ఎకరాలు కందికట్ట తగలదింగాడు. ఆ తగలదిగినా కూడా పెద్ద మనుషులు, మా ఊరి పెద్ద మనుషులు ఏదో స్టేషన్కి పోయి మనం పంచాయతీ చేద్దాం, డబ్బులు వసూలు చేద్దామంటే వదిలే వదిలి మా పెదమ్మ కొడుకే కదా అని వదిలేశారు. తర్వాత ఈ రస్తా కాడ 10 సంవత్సరాల నుంచి అతన్ని పోయటం, నేను పోయటం, అతను తీయటం. మళ్ళీ ఈ నడమ ఈరోజు మనం పోసిన మట్టిని మళ్ళీ తీస్తుంటే ఏందిరా అని ట్రాక్టర్లో కలిగితే వీళ్ళు కారము, కళ్ళల్లో కారము చల్లి ఐదుగురు నన్ను ఈడ్చి గొడ్డలతో తీయగానే అట్లా మనం అటు పట్టుకున్నాము. ఆ గొడ్డలు ఆగింది. నా కారం దెబ్బకు పడిపోగానే చచ్చిపోయినారని వదిలిపెట్టి పారిపోయారు.